హలో అండి, welcome to my channel. ఇవాళ aloo kichdi ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఈ kichdi చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇది తిన్నారు అని అంటే బిర్యానీ టేస్ట్ ఫీలింగ్ వస్తుంది మీకు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలు చాలా ఇష్టపడతారు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో రెండు గ్లాసుల రైస్ తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో హాఫ్ పెసరపప్పు, హాఫ్ గ్లాసు ఎర్రపప్పు తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా తీసుకొని అందులో నీళ్లు పోసుకొని బాగా రెండు మూడు సార్లు శుభ్రం చేసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి రైస్ అనేటివి ఒక అర్ధగంట నుంచి ఒక గంట సేపటి వరకు నాననివ్వండి. అలా నానితే రైస్ అనేది త్వరగా ఉడుకుతుంది అండ్ పప్పు కూడా త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇలా నానబెట్టుకున్న రైస్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో మూడు స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. మీరు ఇదే ప్రాసెస్ని కుక్కర్లో చేసుకోవాలి అని అంటే ప్రెషర్ కుక్కర్లోనే సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత యాలకులు, లవంగాలు, కొద్దిగా చెక్క వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనము రెండు మీడియం సైజ్ ఆలుగడ్డల్ని కట్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఆలుగడ్డల్ని ఫ్రై చేయాలి. ఆలుగడ్డలు ఫ్రై ఫ్రై అయిన తర్వాత మనము ఇందులో ఒక్క గ్లాస్కి టూ గ్లాసెస్ చొప్పున వాటర్ తీసుకోవాలి. మనం మూడు గ్లాసెస్ తీసుకున్నాం కాబట్టి పప్పుతో కలుపుకొని ఇక్కడ సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని నేను యాడ్ చేశాను. ఇందులోనే మనము రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపి వాటర్ అనేటివి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ని వాటర్ అంతా వడగట్టేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు కుక్కర్లో పెట్టుకుంటే కనుక మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మనము మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఒక అంటే రైస్లో వాటర్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలండి.
ఇలాగా లైట్గా వాటర్ ఉన్నాయి అన్నప్పుడు మూత పెట్టేసి మంట అనేది మొత్తం లోలో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుందండి. మన kichdi రెడీ అయిపోతుంది. అంతే అండి. ఇది చలికాలంలో వేడివేడిగా తినడానికి చాలా బాగుంటుంది. దీన్ని మనము పల్లీ చట్నీతో కానీ ఆవకాయతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.